హలో, నమస్తే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Msproperties. చూడండి ఫ్రెండ్స్, మనకి 90 గజాల ఇల్లు సేల్కి వచ్చింది, G+1 friends. చూడండి, మనకి వచ్చేసి మొత్తం car parking area, car parking area plus ఇక్కడ మనకి సంప్ వచ్చింది ఫ్రెండ్స్. సంప్ ఉంది, బోర్ ఉంది. మనకి కింద 1 BHK, పైన 2 BHK friends. చూడండి ఒకసారి, ఇల్లు మాత్రం చాలా క్వాలిటీగా కట్టారు. ఓనర్ దగ్గరుండి ఇది కట్టించారు ఫ్రెండ్స్. బాగుంది ఇల్లు. మనకి స్టెప్స్ కింద వాష్రూమ్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి. హలో ఫ్రెండ్స్, చూడండి, మనకి కింద వచ్చేసి 1 BHK, 1 BHK కానీ ఇల్లు మాత్రం సూపర్గా ఉంది. పైన ఎలివేషన్ కానీ, ఫాల్ సీలింగ్ కానీ, మనకి హాల్ కానీ. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి టీవీ కార్నరు, టీవీ కార్నరు. ఇది వచ్చి మనకి కిచెన్ ఏరియా. చూడండి ఫ్రెండ్స్, కిచెన్ ఏరియా కూడా చాలా బాగుంది. మనకి ఇది వచ్చేసి మళ్ళీ ఈ హాల్ కూడా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, కింద వచ్చి 1 BHK, మన టైప్ పైన వచ్చి 2 BHK. చూడండి ఫ్రెండ్స్, ఈ హాల్ కూడా మన బెడ్రూమ్లో కూడా సైజులు మంచిగా వచ్చినాయి. సైజులు మాత్రం చాలా బాగున్నాయి. సైజ్ వచ్చేసి 14 టు 12 సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, బాగుంది ఇల్లు మొత్తం చాలా ఉన్నది. చాలా క్వాలిటీగా కట్టారు ఇల్లు. సో చూడండి, మనకి వచ్చేసి కూడా కార్ పార్కింగ్, మన కార్ పెట్టేంత ప్లేస్ ఉంది ఫ్రెండ్స్. చూడండి సార్, పైకి చూద్దాం. పైన 2 BHK వస్తుంది. అలా ఫ్రెండ్స్ చూడండి, మన పైన వచ్చి 2 BHK. చూడండి, మనకి సింహద్వారం ముందు కూడా టోటల్ ఇది టేకుతోనే డోర్లు చేయడం జరిగింది. ఇల్లు మొత్తం చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి వచ్చేసి హాలు ఫ్రెండ్స్, మనకి వచ్చేసి హాలు. హాల్ కూడా చాలా బాగుంటుంది. లోపల ఎలివేషన్ కానీ డెకరేషన్ కానీ సూపర్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఓపెన్ కిచెన్, ఓపెన్ కిచెన్. ఇది వచ్చి బెడ్రూము. మన బెడ్రూమ్ కూడా చాలా బాగుంటుంది. సైజు చూడండి ఫ్రెండ్స్, సైజు చాలా పెద్ద మంచిగా వచ్చినాయి సైజులు కూడా. బెడ్రూమ్ సైజు సూపర్గా ఉన్నాయి. మనకి వచ్చి ఇది వాష్రూమ్, అటాచ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. చూడండి, ఇది బెడ్రూమ్. ఇది వచ్చి మనకి children bedroom. Children bedroom size చూడండి ఫ్రెండ్స్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఎక్కడ లేనంత బెడ్రూమ్ సైజులు బాగా వచ్చినాయి. చూడండి, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఓనర్కి అర్జెంటుగా ఉండి 65 లాక్స్ చెప్తున్నారండి. మీకు నచ్చిందంటే ఇంకా రేట్ తగ్గిస్తారు. మన చుట్టుపక్కల బోడుప్పల్ ఏరియా ఫ్రెండ్స్ ఇదంతా. చుట్టుపక్కల మనకి ఇటు పోతున్న మేడిపల్లి, ఉప్పల్, బోడుప్పల్, చెంగిచర్ల చుట్టుపక్కల మధ్యలో ఉంది ఫ్రెండ్స్. ఇల్లు చాలా సూపర్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న కాల్ చేయండి. మీకు ఎక్కడ కావాలో మా ఇన్స్టాగ్రామ్లో కానీ మన యూట్యూబ్ ఛానల్ ఉంది Msproperty, దాంట్లో లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు దగ్గర వీడియోలు మేము చూపిస్తాము.